Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం పూర్వపు ఉపకులపతి ప్రొఫెసర్ హరేకృష్ణ శతపథికి శ్రీభాష్యం పార్థసారథి రాష్ట్రీయ అవార్డు ప్రదానం చేశారు. సంస్కృత సాహిత్యం, భారతీయ సంస్కృతి మరియు అకాడమిక్ పరిపాలనలో విశేషాలు అందించినందుకు ఆయన ఈ ప్రతిష్టాత్మక పురస్కారాన్ని అందుకున్నారు. ప్రస్తుతం ఐఐటి భువనేశ్వర్లో అడ్జంక్ట్ ప్రొఫెసర్గా విధులు నిర్వహిస్తున్న professor Satapathy Kalinga Institute of Social Sciences KISS యూనివర్సిటీకి సలహాదారుగా, అలాగే కేంద్ర సాహిత్య అకాడమీ న్యూఢిల్లీలో సంస్కృత సలహా మండలి చైర్మన్గా కూడా సేవలందిస్తున్నారు. కాగా మంగళవారం హైదరాబాద్లో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో ఉస్మానియా విశ్వవిద్యాలయ సంస్కృత అకాడమీ మరియు సర్వవైదిక సంస్థాన సంయుక్త నిర్వహణలో ఈ అవార్డును ప్రదానం చేశారు. ఈ వేదికకు ప్రొఫెసర్ పెన్నా మధుసూదన్, సంస్కృత అకాడమీ డైరెక్టర్ మరియు మాజీ ఉపకులపతి కేఎస్యు రామ్టెక్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో బృహత్ ద్విసహస్రావధాని పద్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ, మహామహోపాధ్యాయ సముద్ర రంగరామానుజాచార్య, ప్రొఫెసర్ కె నీలకంఠన్ ప్రముఖ అతిథులుగా పాల్గొని ప్రొఫెసర్ శతపథి అసామాన్యమైన కృషిని ప్రశంసించారు. సంప్రదాయపరంగా నిర్వహించిన ఈ గౌరవ వేదికలో నగదు బహుమానం, శాలువా, జ్ఞాపిక అందజేసి ప్రొఫెసర్ శతపథిని సత్కరించారు. ఈ అవార్డును అందుకున్న ప్రొఫెసర్ శతపథి కార్యక్రమ నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు. శ్రీభాష్యం పార్థసారథి అద్భుతమైన పాండిత్యాన్ని గుర్తు చేసుకుంటూ భవిష్యత్ తరాలు వారి త్యాగం నుండి ప్రేరణ పొందాలని సూచించారు. సమావేశాన్ని ప్రొఫెసర్ సూర్యప్రకాష్ మరియు శ్రీభాష్యం వరప్రసాద్ సమన్వయం చేశారు. అనంతరం విశ్వవిద్యాలయ సంస్కృత పరిషత్ డైరెక్టర్ ధన్యవాదాలతో సభను ముగించారు. ఈ అవార్డు పొందిన ప్రొఫెసర్ హరేకృష్ణ శతపథికి Tirupati సంస్కృత విశ్వవిద్యాలయంలోని అధ్యాపకులు ప్రొఫెసర్ చక్రవర్తి రాఘవన్ తదితరులు తమ అభినందనలు తెలియజేశారు.